హౌసింగ్ బోర్డు అధికారులు ఒక ఒక మంచి స్థాయిలో స్పందించారని చెప్పుకోవచ్చు. గతంలో కొన్ని నెలల క్రితం దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమీ లేనప్పుడే ఇక్కడ ఒక అక్రమ నిర్మాణానికి పూనుకుంటున్నారు అని చెప్పేసి I ninety nine news ఎక్స్క్లూజివ్గా అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. కబ్జాల బూచోడు అనే శీర్షికన మనం ఒక ఒక ప్రోగ్రాం కూడా ప్రసారం చేశాం. అయినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యంతో పూర్తి స్థాయిలో ఫుట్టింగ్లు వేసి పిల్లర్లు తీసి ఒక స్థాయికి వెళ్ళిపోయి ఒక స్లాబ్ పడే వరకు కూడా తీసుకొచ్చిన వైనం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారితే, ఆ తర్వాత కాలంలో రెండు అంచెలుగా దాన్ని కూల్చివేయడానికి కొంచెం కొంచెం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఫెన్సింగ్ వేసే ప్రయత్నానికి ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. గతంలో కూడా పూర్తి స్థాయిలో I ninety nine news ఎక్స్క్లూజివ్గా గ్రౌండ్ రిపోర్ట్ అందించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధికారులు నిర్లక్ష్య ధోరణికి ఇది నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్థాయిలో ఏదైతే ఇప్పుడు ఖర్చు పెట్టి వీళ్ళు కూల్చివేతలు చేస్తున్నారో అది కూడా ఒక విధంగా నష్టమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు ఏమీ జరగకముందే ఇలాంటి స్థలాలను పరిరక్షించాల్సిన అవసరం అధికారుల పైన లేదా అని చెప్పేసి కూడా I ninety nine news స్థానిక ప్రజల సమాచారం మేరకు ప్రశ్నిస్తోంది. పూర్తి స్థాయిలో ఈ కూల్చివేతలు జరుగుతాయా లేదా అనేది గతంలో కూడా మనం రెండో విడత మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో చేయలేదు. ఈసారి పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పి అధికారులు చెప్పే సమాచారం కూడా మనకు అందుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో కూల్చివేతలు చేసేసి దానికి సంబంధించి ఫెన్సింగ్ చేసి housing board Telangana housing board స్థలాన్ని పరిరక్షించే విధంగా ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడే కాదు, ఇలాంటి విధానాలు ఎక్కడైనా చేపడితే చెప్పబెట్టే విధంగా ఏదైతే ఉంటుందో ఎవరైనా ఇంకొకళ్ళు రావాలంటే భయపడే విధంగా ఉంటుంది. అది గ్రౌండ్ లెవెల్లోనే ఉండాలి. ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో గుర్తించి ముందుగానే ఫెన్సింగ్ వేసి బోర్డులు పెట్టినట్లయితే వాటి మీదకి వచ్చినప్పుడు ఎవరైనా చర్యలు తీసుకున్నట్లయితే, చర్యలు కొంచెం కఠినంగా ఉన్నట్లయితే ఇలాంటివి జరగకుండా ఉంటుందని కూడా అధికారులు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇది వాస్తవంగా ఏదైతే ప్రస్తుతానికి ఉన్న స్థలం పరిస్థితి చూస్తున్నారు. గతంలో మనం గ్రౌండ్ లెవెల్లో కూడా దీన్ని రిపోర్ట్ అందించాం. ఆ తర్వాత పిల్లర్స్ వేశారు, స్లాబులు వేశారని చెప్పి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన ఎక్స్క్లూజివ్గా I ninety nine news తీసుకెళ్ళింది. ఆ తర్వాత ఏదైతే చేశారో అంచెలంచెలుగా దాన్ని కూల్చివేసే ప్రయత్నం చేస్తున్నారో. వాళ్ళకున్న ఒత్తిళ్లు కావచ్చు, లేదా వాళ్ళు ఏదైనా అక్కడ ఉన్నటువంటి పైరవీలు కూడా కావచ్చు. మీరు పక్కనే ఉన్నటువంటి ఇంకొక స్థలం కూడా చూసుకోవచ్చు. అది కూడా ఏదైతే ఉందో హౌసింగ్ బోర్డు స్థలానికి సంబంధించినప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఒక భవన నిర్మాణం చేపట్టారు. దాంట్లో కొంతమేరకు దాదాపుగా అక్రమ నిర్మాణంగా చెప్పుకోవచ్చు. అధికారులు గుర్తించినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి భవనాల్లో కనుక ఏదైతే కష్టం చేసుకుంటారో మధ్యతరగతి కుటుంబాలు కనుక లోన్లు పెట్టి నిర్మాణాలు కొన్నట్లయితే ఇటీవల చూస్తూ ఉన్నాం, హైడ్రా కూడా పూర్తి స్థాయిలో చెరువులో చేసినటువంటి కబ్జాలు కూల్చివేస్తూ ఉన్నారు. అంటే ఒక తెలియని తనంతో తక్కువగా వస్తుంది ఫ్లాట్ అని చెప్పేసో లేకపోతే లోన్ ఏదైనా అలాట్ చేస్తేనో కొనేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఇలాంటివి జరిగినప్పుడు పూర్తి స్థాయిలో నష్టపోతారు. ఆ నష్టానికి ఎవరు బాధ్యతలు వహిస్తారు? ఎవరైతే బిల్డర్ ఉంటారో, అక్రమ నిర్మాణం చేపడతారో వాళ్ళకి సంబంధించినంత వరకు మనీ కలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి డబల్ రెండింతలు. ఎందుకంటే పూర్తి అక్రమం కాబట్టి వాళ్ళకి మొత్తం మూడు పైన ఇంతలో వాళ్ళకి లాభం రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ లాభాన్ని లాభార్జన ధ్యేయంగా ముందుకెళ్ళిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. అపంసపం తెలియనటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు, మధ్యతరగతి కుటుంబాలు ఉంటారో ఇలాంటి అక్రమ నిర్మాణాలు పర్చేజ్ చేసినప్పుడు ఆ తర్వాత భవిష్యత్తులో ఇలాంటివి జరుగుతాయని పక్కాగా గుర్తుంచుకోవాలి.
తప్పకుండా ఒక నిర్మాణాన్ని పర్చేజ్ చేసేటప్పుడు ఎవరైతే కొనుక్కుంటూ ఉంటారో కొనుగోలుదారులు పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసుకోవాలి. అధికారుల దగ్గర నుంచి అధికారికంగా సమాచారం కూడా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి I ninety nine news ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తుంది. టోటల్గా ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. గ్రౌండ్లో అధికారులు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు గతంలో అనేక మార్లు ప్రయత్నించినప్పటికీ కూడా అధికారులు మనకు అందుబాటులోకి రాలేదు. మరొకసారి మనం ప్రయత్నం చేద్దాం. అధికారులు ఏ విధంగా ఈ చర్యలు ఉండబోతున్నాయి, ఎంతవరకు రక్షిస్తారనేది. వీడియో జర్నలిస్ట్ వీడితో జర్నలిస్ట్ కళ్యాణ్.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.